హలో అండి, నమస్తే. చూస్తున్నారు కదా, ఈ యొక్క అమేజింగ్ సోప్స్ అనే చెప్పుకోవచ్చండి. papaya, neem, అలాగే టర్మరిక్ మొదలైన మంచి ఇంగ్రీడియంట్స్, బ్రైటనింగ్ ఏజెంట్స్ అన్నీ కూడా యాడ్ చేశానండి. సో మనకి ఈ 4 సోప్సే ఉన్నాయి. దీన్ని వాడడం వల్ల స్కిన్ టోన్ అనేది చూస్తున్నారు కదా, నా హ్యాండ్ వరకైనా మీకు గమనిస్తే ఎటువంటి ఎఫెక్ట్స్ లేవు. ఎటువంటి పౌడర్ కానీ క్రీమ్ కానీ ఏమీ వేయలేదు నా ఫేస్ పైన. చాలా మంచి గ్లోయింగ్ అనేది వచ్చిందండి. సో నెక్స్ట్ బ్యాచ్ అయితే నేను వేరే సోప్స్ అయితే తయారు చేస్తాను. ఈ బ్యాచ్లో ఈ సోప్స్ని అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే 4 సోప్సే ఉన్నాయి. ప్రైస్ కూడా నేను దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్కి నేను పెట్టిన ప్రైజ్కి అస్సలు మ్యాచ్ అయితే కాదు, కానీ నేను ఇస్తున్నాను. బట్ దీన్ని అయితే ఉపయోగించుకుంటే మీకే చాలా ఉపయోగపడుతుందండి. Thank you. 4 soaps ఉన్నాయంటే త్వరగా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది చార్కోల్ సోప్ అండి. దీని ప్రైస్ దీనికి కంపేర్ చేస్తే ఇది చాలా తక్కువ, ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది, బట్ చాలా రీజనబుల్గా ఉంది. బయట మీరు తీసుకోవాలంటే ఒక్కొక్క సోప్ ఇది 250, 200 రూపీస్ ఉంటుందండి, ఇంత ప్యూర్గా అండ్ న్యాచురల్గా. కాబట్టి కావాల్సిన వాళ్ళు ఇప్పుడే దీన్ని ఆర్డర్ అయితే పెట్టుకోండి. సోప్స్ అయితే చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, తీసుకుంటూ ఉన్నారు. ఇంకా నాలుగే నాలుగు ఉన్నాయి. Okay, thank you.